జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రతి సోమవారం నిర్వహించే స్పందన కార్యక్రమంలో బాధితులు పాల్గొని తమ సమస్యలపై వినతి పత్రాలు అందజేశారు. బాధితుల నుండి వినతి పత్రాలను స్వీకరించిన జిల్లా కలెక్టర్ సమస్యలను పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. జిల్లా కలెక్టర్ స్పందన కార్యక్రమంలో ఎన్ఆర్ఐ హాస్పిటల్లో కార్డియాలజీ స్టూడెంట్గా ఉన్న డాక్టర్ రామకృష్ణ గతంలో జీజీహెచ్ డాక్టర్గా విధులు నిర్వహించారు. ఆ సమయంలో తన కూతురి పేరుతో టాటా ఏఐజీ కంపెనీలో చేసిన ఇన్సూరెన్స్ మెచ్యూర్ కావడంతో జీజీహెచ్లో పనిచేస్తున్న ప్రేమ జ్యోతిబాబు తన అకౌంట్ నెంబర్ ఇచ్చి ఇన్సూరెన్స్ నగదు కాజేసినట్లు ఫిర్యాదులో పేర్కొన్నారు. జ్యోతిబాబుపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లాంచెస్టర్ రోడ్డుకి చెందిన షబ్బీర్ ఇంటి సమీపంలో స్పైస్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ పెట్టడంతో దాని నుండి వెలువడే పొగతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని ఫిర్యాదు చేశారు. అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
దానిలో ఎవరో శ్రీనివాసరావు అని పేరు ఉంటుంది. అంటే వీళ్ళు ఈ చూసారు, దీనిలో చూడండి శ్రీనివాసరావు అని ఉంటుంది. వాళ్ళ అడ్డగోలుతనం ఎంక్వైరీ అనేది తెలుస్తుంది. ఇప్పుడు డై డైరెక్ట్గా నేను కలెక్టర్ గారిని కలవటం జరిగింది. కలెక్టర్ గారు స్పందించారు. ఫస్ట్ ఆ రోగిని సస్పెండ్ చేయండి, లేకపోతే మిమ్మల్ని సస్పెండ్ చేస్తాను అని చెప్పి ఆయన అన్నారు. చాలా చాలా సంతోషం వేసింది కలెక్టర్ గారు ఇట్లా స్పందించడం వల్ల. క్రిమినల్ కేసు పెట్టండి, first suspend him and criminal case పెట్టండి అని చెప్పారు. దాంతో నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఇప్పుడు దాకా రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇప్పుడు దాకా పోరాడుతున్నాను. ఇరవై నాలుగు వచ్చింది. రెండు వేల ఇరవై ఐదులో నేను డిఎం కార్డియాలజీ అయిపోతుంది. అయిపోతే నేను దేశంలోకెల్లా పల్మనాలజిస్ట్, న్యూరాలజిస్ట్, కార్డియాలజిస్ట్ ఒక్కడే ఉంటాడు, నేనే డాక్టర్ గాజుల రామకృష్ణ. అయితే నా చదువుని కొనసాగించేలాగా చూడాలని చూడండి, ఇట్లాంటి అవరోధాలు కలిగించకుండా నన్ను చూడమని చెప్పి.
లేదండి, ఆ సమస్య పరిష్కరించేసామని చెప్పి మాకు మెసేజ్ వచ్చేసింది. అదేమంటే మేము అర్జీదారిని ఆ చుట్టుపక్కల వాళ్ళందరినీ విచారించామండి. విచారిస్తే పొగ ఏం రావట్లేదని చెప్పని అన్నారని చెప్పి అనేసి ఆయనే ఆ సమస్య పరిష్కారం వచ్చిందని చెప్పని రాసేశారు. కానీ ఎవరిని విచారించలేదండి. మా ఇంటికి నిన్న వచ్చారు. నిన్న శనివారం రోజు సాయంత్రం ఐ- ఐదింటప్పుడు వచ్చారు. వచ్చి అడిగారు, మేము చూపించాం పరిస్థితి. కాలువలో వాళ్ళు ఓపెన్ ట్రైన్ వదులుతుంది కూడా చూపించాం. అవన్నీ చూపించి ఫోటోలు తీసుకొని వెళ్ళారు. ఆ పొగ్గొట్టాల వల్ల మాకు ఇబ్బందిగా ఉందండి అని చెప్పని అన్నాం. అయినా కానీ వాళ్ళు ఇప్పుడు మాకు కావాల్సిన ఆ హోటల్ అక్కడి నుంచి తీసేయాలి సార్, మేము అసలు ఉండలేకపోతున్నాం ఇంట్లో. అసలు ఆ ప- అసలు మా ఇంటి పక్కనే అండి, కాబట్టి ఇతను కూడా అడగండి, అసలు మేము అసలు ఆ ఏరియాలో ఉండలేకపోతున్నాం మేము.